హాయ్ అండి, welcome to Naatu foodie. ఈరోజు రెసిపీ mixed vegetable pulusu. ముందుగా స్టవ్ పైన బ్యాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ఆవాలు, శనగపప్పు, కాస్త మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలానే ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో చిక్కుడుకాయలు వేస్తున్నాను. అలానే సొరకాయని, ఆలూని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. అలానే దొండకాయలు కూడా వేస్తున్నాను. వంకాయల్ని ముందుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఆ తర్వాత ఇందులో వేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే రుచికి సరిపడేంత కారం కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అవ్వడానికి సరిపోయన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్లో ఒక స్పూన్ శనగపిండిని తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని ఇందులో పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అయిన తర్వాత చింతపండు శనగపిండి పులుసుని ఇందులో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒకసారి బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, mixed vegetable pulusu రెడీ అయిపోయింది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.